ఫ్రెండ్స్, ఇక ఇదేమో పశ్చిమ ముఖద్వారము, అంటే మట్టి గోడ. మొదటి నుంచి రెండో గోడ ఇది మట్టి గోడ. ఇది కాకతీయుల రాజధాని మట్టి గోడ ఇది. ఇది చెప్పినా కదా 30 మీటర్ల హైట్ ఉంటుంది అనమాట. చూస్తారు కదా, చాలా హైట్ ఉంటది. అయితే చాలా చోట్ల ఇది కూడా చాలా వరకు కనుమరుగయ్యే పరిస్థితికి అయితే వచ్చింది. ఇగో ఇక్కడ ఆ రాతి కట్టడాలు చూస్తారు కదా, ఇది పశ్చిమ ముఖద్వారం. అంటే east west, north, south అనే 4 ముఖద్వారాలు ఉంటాయి అన్నమాట. ప్రతి రక్షణ గోడకు 4 ముఖద్వారాలు ఉంటాయి అన్నమాట. అవి కూడా మొదట అయితే మొదట రాతి గోడకు ఏ విధంగా దిక్కులకు, 4 దిక్కులకు ఏ విధంగా అయితే ముఖద్వారాలు ఉంటాయో మిగతా గోడలకు కూడా ప్రతి దిక్కుకు ఒక ముఖద్వారం ఉంటది అన్నమాట. ఇక పైన ఆ గోడ పైన భటులు రక్షణగా ఉండి పైనుంచి శత్రువు లోపలికి వచ్చే టైంలో రాళ్ళను విసిరేయడం, బల్లాలు విసిరేయడం, గుండ్లు, పెద్ద పెద్ద గుండ్లు కిందకి దోయడము, లేకపోతే ఆయిల్ పోయడం అలాంటివి పూర్వం ఉండేవాట. సో ఇగో ఇటు పక్క ప్రజెంట్ అయితే ఈ రాతి గోడ కింద పెద్ద 50 మీటర్ల వెడల్పుతో 20 మీటర్ల లోతుతో పెద్ద కందకం ఉంటుందని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే ఈ ప్రస్తుతానికి అయితే అక్కడక్కడ ఈ కందకం అనేది చాలా చోట్ల బూడిపోయింది. ఇవి ఇక్కడ కూడా బూడిపోయింది. ఇది రోడ్ వేసిరు, ఈ రోడ్ వేసిరు. అటు సైడ్ ఉంది ఆ వాటర్, అటు సైడ్ పెద్ద కందకం అయితే అటు సైడ్ ఉన్నది. ఓకే, మనము ఇక ఇక్కడ నుంచి మనం మళ్ళీ లోపల పోదాం. లోపల ఆ గోడ ఎక్కుదాం ఒక్కసారి. గోడ ఎక్కి పైనుంచి ఎట్లా ఉంది, లోపల ఈ ముఖద్వారాల దగ్గర కట్టడం ఎట్లా ఉంది, దాంతోపాటు ఇంకా లోపల చాలా కట్టడాలు ఉన్నాయి, అవి చూద్దాం. ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ ఒక బండ పైన ఒక స్టాచ్యూ ఉంది, ఇది ఎవరో చూద్దాము. ఈయన దేవుడిగా కొలుస్తారు కావచ్చు. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొట్టిర్రు. ఇక్కడ నంది ఉంది. ఇది ముసునూరి కాపాయ నాయకుడట. ఈ విగ్రహము ముసునూరి కాపాయ నాయకుడిదట. అంటే ముసునూరి కాపాయ నాయకుడు కాకతీయ చివరి రాజు రెండో ప్రతాపరుద్రుడు ఉన్నాడు కదా, ఆయన దగ్గర ఆయన సైనిక అధ్యక్షుడు అనమాట. ఈ సైనిక అధ్యక్షుడు ఈ కోటలు, ఈ రక్షణ గోడలను నిర్మించిండు. దాదాపు కోటలో చాలా వరకు ఈయన ఆధ్వర్యంలో నిర్మాణం అనేది జరిగిందట. ముసునూరి కాపాయ నాయక. పైకి పోదాం. ఇప్పుడు ఇది కట్టి దాదాపు ఒక 800 ఏళ్ళకు పైన అవుతుంది. ఇంత కూడా చెక్కు చెదరలే.
చూసిరా, ఇంత కూడా చెక్కు చెదరలేదు. ఇది కూడా దర్వాజా అయి ఉంటది, కాకపోతే దాన్ని క్లోజ్ చేసిర్రు అప్పుడే. ఈ పైన సైనికులు, ఈ గోడ అన్నట్టు, ఇది రక్షణ గోడ, ఇది మట్టి గోడ. ఇది చాలా హైట్ ఉండేనట ఇది వరకు. కాలక్రమంలో హైట్ అనేది తగ్గుతూ వస్తూ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తారు కదా, ఇగో ఇది ద్వారము. గోడ చూసి ఎంత ఉందో, పైన చాలా మందం ఉంది. శత్రు సైన్యాలు ఆ వాటర్ని కందకాన్ని దాటి లోపలి రావంగానే, ఒకవేళ కందకాన్ని దాటినా లోపలి రావంగానే పైనుంచి బల్లాలతోని రాళ్ళతోని దాడులు చేసి, అవసరమైతే ఆయిల్ పోసి మంటలు పెట్టి శత్రు సైన్యాలు లోపల రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేసేవాళ్ళు అనమాట ఇక్కడ. ఇక ఈ ప్లేస్ ఏమో ఈ కాకతీయుల జెండా అనేది ఇగో ఈ బండ పైనే పెట్టినట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే దీన్ని మంచిగా నాలుగు మూలలు చెక్కి ఒక మంచిగా ఒక పీఠం లాగా తయారు చేసి ఇక్కడ పెట్టిర్రు. అయితే దీన్ని పక్క జరిపి అక్కడ ఇప్పుడైతే ఒక కొత్తగా సిమెంట్ తోనైతే ఒక జెండా గద్దె అనేది కట్టిర్రు. ఎందుకంటే భారతదేశ జెండా కదా, భారతదేశంలో కలిసిపోయింది కదా ఇదంతా, అంటే ఒకటైంది కాబట్టి. ఇదే ఇగో ఇక్కడనే కాకతీయుల జెండాని ఇక్కడనే ఎగిరింది. ఆ తర్వాత ఈ కాకతీయుల సామ్రాజ్యము మొఘల్ సామ్రాజ్యంలో కలిసిపోయిన తర్వాత కూడా ఆ తర్వాత మొఘల్ జెండా అనేది ఇక్కడ ఎగిరినట్టయితే కనబడుతుంది. అర్థమవుతుంది ముచ్చట, ఓకేనా? ఇగో ఇది కట్ట, ఇగో ఇంత హైట్ ఉంది అనమాట. అప్పటికి ఇంకా చాలా లోతు ఉన్నట్టయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఇక్కడ గేట్లు పెట్టేవాళ్ళు కావచ్చు అక్కడ ఆ ప్లేస్లో. గేట్ అంటే అవసరమైనప్పుడు రాజులు ఎవరైనా అతిథులు వచ్చినా లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఆ కందకం దగ్గర గేట్లు పెట్టి ఆ తర్వాత గేట్లు బాహుబలి సినిమాలో చూసినాం కదా మనం, పెద్ద గేట్ ఉంటది, ఆ టైంలో ఏర్పాటు చేసేవాళ్ళు కావచ్చు. ప్రస్తుతానికైతే మొత్తం ఈ రక్షణ గోడ పైన ఈ మట్టి గోడ, ఇది ఈ మట్టి గోడ పైన మొత్తం చెట్లు అయితే పెరిగినాయి. మనం ఇక ముందు పోదాం, ముందుకు పోయి ఈ కాకతీయ కోట గురించి ఇంకా పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ కాకతీయులు ఇంత గొప్పగా దాదాపు 200 సంవత్సరాల పాటు ఈ ఎక్కడ నుంచి అంటే దాదాపు దగ్గర దగ్గర శ్రీకాకుళం నుంచి అటు గోల్కొండ నుంచి ఇటు రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా అటు తమిళనాడులేమో కాంచీపురం వరకు కూడా ఈ కాకతీయ సామ్రాజ్యం అనేది అప్పట్లో వర్ధిల్లింది. అయితే ఆ కాకతీయులకు ముఖ్యంగా బాగా సహకరించింది ఎవరంటే ఈ ముసునూరు నాయకులు. ముసునూరు నాయకులు ఆ ప్రాంతం ప్రజలు అనే వాళ్ళు యుద్ధాలు చేయడానికి, సైనిక శిక్షణకు అంటే సైనికులుగా పనిచేయడానికి వాళ్ళు ఒక గుర్తించబడినటువంటి యోధులుగా పిలువబడుతున్నారు చరిత్రలో. సో ఆ ముసునూరు నాయకుల అండదండలతోటే ఈ కాకతీయులు ఇంత గొప్ప సామ్రాజ్యాన్ని విస్తరించి గొప్పగా పరిపాలించిల్లు అనమాట.
ఇది మనకు చరిత్ర చెప్తోంది. ఇంతకుముందు మనం అక్కడ చూసినటువంటి ఆ విగ్రహం కూడా అతందే, ముసునూరు కాపాయ నాయక. ముసునూరు కాపాయ నాయక రెండో ప్రతాపరుద్రుడి దగ్గర ఒక సైనిక అధ్యక్షుడిగా ఉన్నట్టయితే చరిత్రకారులు అయితే భావిస్తున్నారు. ఆయనకు గుర్తుగానే అక్కడ ఆ రాతిపై, ఆ రాయిపై అయితే ఆయన విగ్రహాన్ని అయితే చెక్కిరు. ఈ కట్టడాల్ని మార్చేసిరు. అంతకుముందు కాకతీయుల స్టైల్లో ఈ నిర్మాణాలు ఉండే, ఆ తర్వాత వాటిని మార్చేసిరు. ఇక్కడ చూసిరా సొరంగం అంటే ఇక్కడ గేట్ ఉంటది. గేట్ ఓపెన్ చేయకుండానే ఇలా బయటకు వచ్చి చూసేవాళ్ళు. గేట్ ఓపెన్ చేస్తే సైన్యం లోపలికి వచ్చేస్తాయి కదా, కాబట్టి ఇట్లా కొంచెం గ్యాప్ ఉంచి ఇట్లా వచ్చి ఇట్లా చూసి, లేకపోతే అంటే తక్కువ రాకపోకలు సాగించేందుకు ఈ సొరంగ మార్గాన్ని ఉపయోగించేటోళ్ళు. ఇక్కడ గేట్ ఉండేది. ఇంత పెద్ద గేట్ ఉండేది ఇక్కడ, ఇంత పెద్ద గేట్ అంటే ఇప్పుడు లేవు. కాలక్రమంలో ఆ గేట్లు అన్ని ధ్వంసం అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇగో ఇది ఉత్తర ముఖద్వారం. ఇది యాక్చువల్లీ ఉత్తర ముఖద్వారం ఇది కాదు, అక్కడ ఉంటది, నేను చూపిస్తా. ఇగో అది ఉత్తర ముఖద్వారం. ఇక్కడ కూడా అబ్బాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఖిలా వరంగల్ కోటలో లోపల చాలా చోట్ల అంటే నిర్మాణాలు ఉన్న చోట్లల్లో ఇలాంటి బోర్డులు పెట్టారు. ఇది ప్రభుత్వం వారు, సెంట్రల్ గవర్నమెంట్ పురావస్తు శాఖ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలాంటి హెచ్చరిక బోర్డులు పెట్టారు. దీని సారాంశం ఏంటంటే ఈ వరంగల్ కోట పురావస్తు శాఖ కిందికి వచ్చింది కాబట్టి ఎప్పుడంటే 1958 ఆ టైంలో ఈ మన భారతదేశంలో ఉన్నటువంటి చారిత్రక కట్టడాలన్నింటినీ శాఖ పరిరక్షణ కిందికి అయితే తీసుకురావడం జరిగింది.
పురావస్తు
ఆ తర్వాత కొన్ని చట్టాలను తీసుకొచ్చి మన రాచరిక వ్యవస్థలో ఉన్నటువంటి చాలా వరకు ఇలాంటి గుర్తులను, కట్టడాలు, నిర్మాణాలను పరిరక్షించాలనే ఉద్దేశంతో కొన్ని ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చారు. సో అందులో భాగంగా ఇక్కడ అంటే ఈ ఖిలా వరంగల్ కోటలో కూడా ఎలాంటి నిర్మాణాన్ని కూడా దాన్ని ధ్వంసం చేయడం కానీ లేదా దాని రూపు మార్చడం కానీ అలాంటివి చేయకూడదని ఇలాంటి హెచ్చరిక బోర్డులు పెట్టారు. సో ఆ కారణంగా ఈ ఖిలా వరంగల్ రాతి గోడేమో 5 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. రెండో మట్టి గోడేమో దాదాపు అదొక 10 కిలోమీటర్ల వరకు అది పొడవు ఉంటుంది. సో ఆ రాతి గోడ ఆ అవతల సైడు దాదాపు 200 మీటర్లు. ఈ లోపల కూడా ఎలాంటి నిర్మాణాలు అంటే బహుళ అంతస్తుల నిర్మాణాలు అంటే రెండు అంతస్తు అలాంటివి కట్టడానికి అస్సలే వీలు లేదు. ఈ లోపల ఉన్న ప్రజలు చాలా మంది ప్రజలు, కొన్ని వేల మంది ప్రజలు ఈ ఖిలా వరంగల్ ప్రాంతంలో కొన్ని వేల మంది ప్రజలు అయితే ఇప్పటికే నివసిస్తున్నారు. వీళ్ళు తరతరాలుగా అంటే కాకతీయుల కాలం నాటి కూడా అప్పటి నుంచి తరతరాలుగా ఇక్కడ నివసిస్తూ వస్తున్నారు అనమాట. సో వాళ్ళకి ఇక్కడ భూములు ఉంటాయి, వాళ్ళకి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడనే ఉన్నారు కాబట్టి వాళ్ళు గుర్తిస్తారు. బయటి వ్యక్తులకు మాత్రం ఎలాంటి ఈ భూములు కొనడానికి ఎలాంటి అవకాశం అనేది లేదన్నట్టుగా ఇక్కడ తెలుస్తోంది. ఒకసారి మనం ఇక్కడ ఒక కట్టడం అయితే ఉంది, అది ఒకసారి పోయి లోపల పోయి మనం చూద్దాం ఏంది దాని కథ ఏందని. ఇవన్నీ ఇక్కడ స్థానిక ప్రజల భూములు అనమాట, పంట పొలాలు. ఇవన్నీ పంట పొలాలు. ఇంకొక విషయం ఏంటంటే, గొప్ప విషయం ఏంటంటే, పూర్వం రాజుల కాలంలో కాకతీయ రాజులు ఆ టైంలో ఈ రాజధాని లోపల ఉన్నటువంటి ఆ రాజుల కోసము, ఈ రాజధాని ప్రజల కోసము, వాళ్ళకు ఆహారం కోసం ఇక్కడనే ఆ పంటలన్నీ ఇక్కడనే పండడం అనమాట. ఇక ఈ ప్రాంతంలోనే పంటలు కూడా పంటలు పండడం, ఇక్కడనే గుర్రపుశాలలు, సైనిక శిక్షణ కేంద్రాలు అన్ని ఇక్కడ ఈ లోపలనే, ఈ రాతికోట లోపలనే ఉంటాయి అన్నమాట. ఇదేమో మందుగుండు ఆయుధ సామాగ్రి ప్రాంతం అట ఇది. ఇక్కడ మందుగుండు అంటే ఫిరంగులు వచ్చిన తర్వాత, ఫిరంగులు తుపాకులు వచ్చిన తర్వాత ఆ మందుగుండు ఉంటది కదా, మందు అంటే బాంబులు పేల్చడానికి మందు ఉంటది కదా, ఆ మందు సంబంధించిన బాంబులు తయారు చేసి ఆ మందు అంతా ఇక్కడ స్టోర్ చేసేవాళ్ళట. ఆ గుండ్లు, ఆ ఫిరంగి గుండ్లు, ఆ మందు అదంతా ఇక్కడ స్టోర్ చేసేవాళ్ళట. అంటే ఇది తర్వాత తర్వాత కాలంలో ఈ కాకతీయ ఈ డైనాసిటీ మొఘల్స్ ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ నిర్మాణం జరిగినట్టయితే కనబడుతుంది. అంటే కాకతీయుల కాలంలో ఈ నిర్మాణం అనేది జరగలేదు, ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. అయితే వాళ్ళు ఇస్లాం రాజుల చేతుల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు ఇక్కడ దీన్ని కట్టి ఇక్కడ మందుగుడ్డ అంటే కాకతీయుల టైంలో ఇంకా అప్పుడు ఫిరంగులు అనేవి వచ్చినాయో రాలేదు నాకైతే అవగాహన లేదు, రాలేదు అనుకుంటా అప్పటికి ఇంకా ఫిరంగులు లాంటివి ఆ తర్వాత వచ్చినాయి కాబట్టి దానికి సపరేట్గా దీన్ని నిర్మించారు అనమాట. సో ఈ రాతి గోడ లోపలనే ఇలాంటి మొత్తం రాజులకు సంబంధించిన సైనిక శిక్షణ కేంద్రాలు, ఆ రాజులకు ఆ తిండి, ఆ బట్టలు నేయడము, ఆ మొత్తం కుల వృత్తులు అంటే వస్తువులకు తయారు చేసినటువంటి కుల వృత్తులు, ఆల్ వృత్తులు ఇట్లా ఈ రాతి కోటల లోపల ఉండే ప్రజలు రాజులకు ఆ విధమైన సేవలు అందించే వాళ్ళు అనమాట. అర్థమవుతుంది కదా? ఇదంతా ఈ ప్రాంతం అంతా పంటలు పండించి రాజులకు ఆహారం అందించడం, సైనికులకు ఆహారం అందించే విధంగా పంటలు పండించి రైతులు అందించే వాళ్ళు అనమాట. ఇక మనం ముందుకు పోదాం. ముందుకి కొన్ని ఇంకా ఆలయాలు ఉన్నాయి. అయితే కాకతీయులు శివభక్తులు, మోస్ట్ వాంటెడ్గా వాళ్ళు శివభక్తులు. శివభక్తులతో పాటు ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయాలు, ఇంకా గణపతి ఆలయాలు, ఇలాంటి చాలా ఆలయాలు ఇక్కడ నిర్మాణం చేసిర్రు. వాటిని కూడా మనం చూస్తూ తెలుసుకుందాం.